దేవునికి మహిమ కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ సంకీర్తన ఐదో వచ్చినము నీ మార్గమును ఈ హోవాకు అప్పగింపము నీవు ఆయన నమ్ముకును ఆయన నీ కార్యమును నెరవేర్చును ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ లోకంలో చాలామంది గొప్ప గొప్ప ప్రాణాలికలు వేస్తూ గొప్ప గొప్ప కార్యాలు చేటకు మొదలు పెడతారు అది సహజమే కానీ బాధకరమైన విషయం ఏంటంటే ఎంతో ఉత్సాహంగా ఆర్భాటంగా పనులు ప్రారంభిస్తారు వాటిని మధ్యలోనే కార్యం ముగించలేక అపనిందలో అవమానాలు ఎదుర్కొంటూ వాటిని ఆపివేస్తారు చాలా బాధకరమైన సత్యం కదూ దీనినే ఆరంభివరత్వం అంటారు అయితే దేవుని బిడ్లారా ఈరోజున ఒక జీవిత బీమా లాంటి సూత్రము దేవుడు మనకు దయచేస్తున్నాడు నా ప్రియ బిడ్డ నీకెన్నో ఆశలు ఆశయాలు ఉండొచ్చు నీ జీవితానికి నీ కుటుంబానికి ఎన్నో ప్రాణికలు వేస్తున్నావు చాలా మంచిది కానీ నీ మార్గమును నాకు అప్పగింపము నా వాక్యమును ధ్యానించి నన్ను నమ్ముకూడము నేను నా చిత్తానుసారంగా నీకు మేలు కలిగినట్లు నీ కార్యమును సఫలపరచును అని నీ దేవుడు సెలవిస్తున్నాడు గొప్ప వాగ్దానము దేవుడు నీ ముందు ఈరోజు అనుగ్రహిస్తున్నాడు ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆయనను నమ్ముకొని నీ ప్రణాళికలు నీ ఆశయాలు నీ ఆశలన్నీ కూడా ఆయనకు అప్పగించు నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మేలుకరంగా చేటకు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు ఇటు దేవుడు మన అందరికీ అన్వరించిన గాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రేమ పర్వక తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా నాయన నీ మార్గమును ఎహో అప్పగింపును ఆయన నమ్ముకొనము ఈ కార్యము నెరవేర్చబడి సెలవిస్తున్నాను అయ్యా ఇవ్వే కాలంలో మా మార్గము ప్రభా మా ప్రణాళికలు మా ఆశలు ఆశయాలు ప్రభా అన్ని ప్రభా నీ బాల సన్నిధిలో ప్రభా అయ్యా పెడుతూ ప్రభా మిమ్మునే నమ్ముకుంటున్నాం దేవా మీ పట్లనే మా ఆశ ప్రభా మీ పట్లనే మా యొక్క సంపూర్ణ నమ్మకం ఉంచుతున్నామయ దేవా మీరు తరి మమ్మల్ని నడిపించి మీ మార్గంలో మీ చిత్తంలో మీ సంకల్పంలో ప్రభా మమ్మల్ని ప్రతి అడుగు నడిపించమని వేడుకొంచు ప్రభా గొప్ప విజయము ప్రభా గొప్ప సాఫల్యము తండ్రి ఈరోజు నిబంధనలకు అనుగ్రహించమని వేడుకొంచు దీమంతటి కావాల్సిన కృప కాపుదల భద్రత ప్రార్థన లేచి వారందరికీ కుటుంబంలో అనుగ్రహించమని ఏ